ఏ సార్, మిడిల్ క్లాస్ వాళ్ళు మనుషులు కాదా? మనుషులకు ఆశలు ఉండవా? కోరికలు ఉండవా? ఆ? ఒక మిడిల్ క్లాస్ కుటుంబంలో ఐదు మంది ఉండే కుటుంబంలో ఒకే ఒక్క అతను జీవన ఉపాధి. అతను 700 రూపాయల కూలితో తన కుటుంబాన్ని పోషిస్తాడు. పోషిస్తే ఒక పెద్ద సినిమా వచ్చినప్పుడు ఒక పండగ కోసమో ఇంట్లో ఫ్యామిలీ కోసం వెళ్దామంటే 300, 250 రూపాయలు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అని రేట్లు పెట్టేస్తారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా చూడాలి? మా ప్రజలే అంటారు, నిన్ను ఎవడు పొమ్మన్నారు అంత రేట్లు ఉంటే భారీగాని. మిమ్మల్ని అనడం లేదు సార్, మమ్మల్ని మేమే ప్రశ్నించుకుంటున్నాం. ఎందుకురా అంటే ఒక సినిమా థియేటర్కి వెళ్తే అక్కడ ఒక వాటర్ బాటిల్ 30 రూపాయలు, బయట అయితే 20 రూపాయలు. అదే కరెంటు బిల్లు, అదే అన్ని. మీరు బాగుపడడం కోసం మేము మిమ్మల్ని పెంచుతున్నాం సార్. మీకు మేము ఫ్యాన్స్ అయ్యి మీ ఇంటి గుమ్మాల దగ్గరకు వస్తే కనీసం నీళ్లు తాగావా అని కూడా మీరు అడగరు. కానీ మేము మేమనే ప్రశ్నించుకుంటున్నాం. తప్పు మీది కదా సార్, మాది. ఐబొమ్మ రవిని పట్టుకున్నాము, మా బాహుబలి ఊపిరి పీల్చుకున్నట్టుగా అయిపోయింది సార్ ఇప్పుడు మీ పరిస్థితి. Thank you sir. ఈ విషయంలో ఏలు పెట్టింటే ఎవరికన్నా కోపం కలిగించుంటే.